హలో అందరికీ, welcome back to one more mini vlog. Karthika మాసంలో లాస్ట్ మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. ఎప్పుడు సెవెన్కి వెళ్ళేదాన్ని, ఈ రోజు మాత్రం సిక్స్ థర్టీ కల్లా వెళ్ళాను. సిక్స్కే వెళ్ళిపోయాను, ఎందుకంటే చేలోకి ఊళ్ళో వస్తున్నారని. ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ గర్భగుడిలో శివయ్యకి అభిషేకం చేస్తుంటే శివయ్య మీద ఇంకా గంగాజలం పోసి దండం పెట్టుకున్నాను. ఈ లోపల అనుకోని అతి అతిథి కనపడిందండి. ఇదిగోండి శివయ్య అభిషేకాన్ని పది నిమిషాలు అలా మనసారా చూసి గంగాజలం పోసేసి శివయ్య మీద, ఇంకా ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా మాల వేసుకున్న స్వాములు పూజ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా మంగళహారతి ఇచ్చేసేస్తే ఆ మంగళహారతి అద్దుకున్న తర్వాత మా ఆయన వాళ్ళ జేజి మేనత్త కొడుకి భార్య ఈమె. ఈవిడ ఉండేది నంద్యాలలో, కానీ కూతురి కొడుకు పెళ్ళుందని చెప్పి మా ఊరికి వచ్చిందంట. నేను బాగున్నావా పెద్దమ్మ అని పలకరించాను. ఎవరమ్మా నువ్వు అంటుంది. నేను పలానా వాళ్ళ కోడలంటే నువ్వా అంటుంది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత రెండు నిమిషాలు కూర్చొని పెద్దమ్మతో మాట్లాడాక, ఎందుకే తీర్థం తీసుకోలేదంటే సాయంత్రం చుక్కలు చూసేదాకా వాటర్ కానీ తీర్థం కానీ ఏమీ తీసుకోనంటే నువ్వు గ్రేటే అంటుంది. రా పెద్దమ్మ ఇంటికి వెళ్దామంటే నేను గుడికి వెళ్ళాలి అంటుంది. ఎందుకే వీడియో తీస్తున్నావు అంటే మా హస్బెండ్కి చూపిద్దామని అంటే, ఇప్పుడు నేను తగ్గిపోయాలేవే మీ హస్బెండ్ గుర్తుపట్టరు అంటే, ఎందుకు గుర్తుపట్టాడు, నేను గుర్తుపట్టినప్పుడు మా ఆయన గుర్తుపట్టలేడా అంటున్నాను.